హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో మైసూర్ బోండా ఎలా చేయాలో ఈజీగా అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఈ వీడియోలో అయితే చూసాను. మరి ఈ మైసూర్ బోండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండల్లాగా లేకోకుండా సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు పెరుగు అయితే పోసుకోవాలి. అప్పటికప్పుడే వేసుకోవాలనుకుంటే పుల్లటి పెరుగు అయితే పోసుకోండి. నేనైతే నైట్ నానబెట్టి మార్నింగ్ అయితే వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అయితే పోయాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇసుకతో మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయండి. ఈ వాటర్ పెరుగు ఇవన్నీ కలిసి చిక్కటి మజ్జిగలాగా అయ్యేలాగైతే కలిపేయండి. ఎక్కడ పెరుగు అనేది కనిపించకుండా ఇలా చిక్కగా మజ్జిగలాగా అయ్యేలా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఏ కప్పుతో పెరుగు అయితే పోసామో అదే కప్పుతో 3 కప్పుల వరకు మైదా అయితే వేసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి 3 కప్పులు మైదా వేస్తే సరిపోతుందండి. ఇలా మైదా వేసేసిన తర్వాత చేత్తో కలపండి. బాగా కలిసేట్టుగా అయితే చేత్తో కలపాలి. ఈ మైసూర్ బోండాకి ఎప్పుడు పిండి అనేది చేత్తోనే కలపాలండి. వాటర్ అనేది అస్సలు పోయకండి. ఇంకా ముందుగానే పెరుగులో ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసాం కదా, వాటర్ అయితే సరిపోతుంది. ముందైతే కలుపుతుండగా పిండి అయితే టైట్గా ఉందనిపిస్తుంది. కాకుంటే మనం బీట్ చేస్తూ కలిపే కొలది పిండి లూజ్ అయిపోతుందండి. ముందున్న పిండికి తర్వాత పిండికి చూడండి ఈ విధంగా అయితే లూజ్ అయిపోతుంది. కాబట్టి అస్సలు వాటర్ అనేది పోయకండి. పిండిని ఇలా పైకి కిందకి కొడుతూ కనీసం 4-5 నిమిషాలన్నా ఇలా బీట్ చేయాలి. మైసూర్ బోండా పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలంటే మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బోండాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి నేనైతే మార్నింగ్ అయితే వేస్తాను. బయట హోటల్లో కూడా నైట్ కలిపేసి మార్నింగ్ అయితే వేస్తారండి. ఇప్పుడు మార్నింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఎయిర్ బబుల్స్ వచ్చి పిండి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఈ పిండిలో ఏమీ వేయవలసిన అవసరం లేదు, అస్సలు కలపకండి. ఇప్పుడు వచ్చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత అయితే బోండాలు అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే తీసుకుని చెయ్యి తడి చేసుకుని ఒక సైడ్ నుంచి పిండి అయితే లాగుతూ అయితే బోండాలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా కొద్దిగా పిండి అయితే తీసుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలి. మొత్తం కలపకుండా ఇలా ఒక సైడ్ నుంచి తీసుకుంటూ బోండాలు అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూసేద్దాం.
ఆయిల్ అయితే బాగా వేడైందండి. ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవడం బోండాలు అయితే. మీకు బోండాలు రౌండ్ షేప్ రావాలంటే ఈ విధంగా అయితే వేయండి, రౌండ్ షేప్ అయితే వస్తాయి. రాని వాళ్ళు అయితే మామూలుగానే వేసేసుకోవచ్చు. నైట్ ఫర్మెంట్ చేసుకున్న పిండికి ఏ విధంగా వేసినా రౌండ్ షేప్ అనేవి వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ సరిపడా బోండాలు అయితే వేసేసుకోవాలి. బోండాలు వేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టండి, లోపల వరకు అయితే ఉడుకుతాయి. మీరు హైలో పెట్టేసినట్లయితే పైన కలర్ వస్తాయి కానీ లోపలైతే ఉడకవు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేయండి. ఇలా ఈవెన్గా అన్ని వైపులా ఫ్రై అయిన తర్వాత అయితే బోండాలను అయితే తీసేయడమే. ఈ విధంగా హోటల్ స్టైల్లో మైసూర్ బోండా అయితే చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా వేసేసుకోవడమే. మీరు కావాలంటే ఇలా మైదా పిండితోనే కాకుండా మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే హోటల్లో ఏ విధంగా అయితే చేస్తుంటారో అలా అయితే చేస్తాను ఈరోజైతే. ఈ మైదాలో కావాలంటే కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఈజీ రెసిపీస్ని చూసేయండి.